అందరికీ నమస్కారం. నిన్న ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో ఒక పొరపాటు జరిగిందో ఆ పొరపాటుని సరిదిద్దడం కోసం రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు అంటే నిన్న ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా నడుం బిగించారు. అది మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా బ్రహ్మాండంగా కనపడింది. ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గంలో ప్రజాస్వామ్య రక్షణకై, ఆంధ్రప్రదేశ్ రక్షణకై, అలాగే యలమంచిలి నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఓటేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే ఈ నిన్న ఆల్మోస్ట్ ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది అంటే ఆల్మోస్ట్ ఎనభై ఎనభై ఆరు పర్సెంట్, ఎనభై ఐదు పాయింట్ తొంభై ఐదు అంటే ఎనభై ఆరు పర్సెంట్ ఓటింగ్ చేశారు. ఇది కని విని ఎరగనే ఓటింగ్. అది కూడా నిన్న విపరీతమైన ఎండ, అంత ఎండలో కూడా నిజంగా మహిళలకి చేతులెత్తి నమస్కారం చేయాలి. నేను వెళ్ళిన ప్రతి బూత్లో కూడా ఒక్క పోతైనా కూడా మూడు నాలుగు గంటలు నిలబడి ఓటు వేయకుండా ఇంటికి వెళ్ళేది లేదనే ఉద్దేశంతో ఓటేశారు. అలాగే యువత, ఫస్ట్ టైం ఓటర్స్, నాకు తెలిసి ఫస్ట్ టైం ఓటర్స్ చాలా క్లియర్ మ్యాండేట్, క్లియర్ బాధ్యత, అంటే వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించారు. నిజంగా యువకులైనా యువతి యువకులకి నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇది మార్పుకి చిహ్నం, మార్పుకి సంకేతం. ఈ సపోర్టుతో డెఫినెట్గా మాకు కూడా ఐదు సంవత్సరాల పాటు అందరం కూడా ప్రాణాలకు తెగించి కష్టపడినందుకు, రక్షించుకున్న ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాలనే తాపత్రయానికి అందరూ కూడా ఈరోజు సహకరించారు, సహకరిస్తారనే నమ్మకంతో ఉన్నాం. సహకరించారనే నమ్మకం నిన్న మాకు పూర్తిగా కలిగింది. రిజల్ట్స్ ఎలా వస్తాయో వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా పేర్లకైతే చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అలాగే యువకులకి, పెద్దలకి, ఎవరైనా సరే పాపం వృద్ధులు కూడా అలాగా రెండు మూడు గంటలు బూతుల దగ్గర వెయిట్ చేశారు. నిజంగా వాళ్ళందరికీ, అలాగే అధికారులు చాలా జెన్యూన్గా మరి ఎలక్షన్ జరిపించారు. ప్రశాంతంగా జరిపించడానికి పోలీసు వారు ఎంతో ఇబ్బంది పడి చాలా ప్రశాంతంగా ఎన్నికలు ఒకటి అరా చెదురుమదురు ఘటనలు ఉన్నా కూడా అవి మనం పోల్చుకుంటే పెద్ద ఇది కాదు. అధికారులకి మీ అందరూ ప్రజాస్వామ్య రక్షణకై మీరు ఇంత సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో మన యలమంచిలి నియోజకవర్గంలో క్లియర్గా మ్యాండేట్ ఇవ్వటం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అది మీరు మనం ఈరోజు మాట్లాడినా కూడా ఎవరు లెక్కలు వాళ్ళకు ఉంటాయి, కానీ లెక్కలను కూడా తారుమారు చేసి ల్యాండ్ సైడ్ స్లైడ్ విక్టరీ అంటాం, అలాంటి విక్టరీ అందజేశారు. అది నాలుగో తారీఖుని బయటపడుతుంది. అది మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. యలమంచిలి నియోజకవర్గంలో రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యం పరిరక్షణతో కొత్త ప్రభుత్వం రాబోతుంది, పరిపాలన జరగబోతుంది అనేది ఎంతో ఆశతో ఉన్నాం. అది నాలుగో తారీఖు మనందరికీ తెలుస్తుంది. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి ఈరోజు ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కూటమి పెద్దలు చలపతిరావు గారు, ప్రగడ నాగేశ్వరరావు గారు, లాలం భవానీ గారు, అలాగే ఎంపీ గారు, ఎంపీ గారు సీఎం రమేష్ గారు, అలాగే సీఎం రాజేష్ గారు, అలా ప్రతి ఒక్క పెద్దలు, అలాగే రాజాన్ రమేష్ గారు, రంగనాయకులు గారు, అలాగే నాయకులందరూ, మా పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా చాలా కష్టపడ్డారు. అలాగే కేడరు నిజంగా చెప్పాలంటే ప్రజలు చేసే యుద్ధం మీద నిన్న ప్రజలే చేశారు యుద్ధం, ప్రజాస్వామ్యానికి నిన్న ప్రజలు చేశారు యుద్ధం, అలా అనిపించింది. వాళ్ళకి తోడ్పడిన మా ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే పొద్దున్న ఐదు గంటలకు బూత్ దగ్గరికి వెళ్ళమంటే నాలుగున్నరకే బూత్ దగ్గర నిలబడి రాత్రి అవన్నీ కూడా మళ్ళీ పంపించినంత వరకు తిండి నిద్రలు కూడా మాని అంత బ్రహ్మాండంగా అందరూ కలిసికట్టుగా మూడు పార్టీలు కూడా, అవతల పార్టీలు అయితే చాలా వాళ్ళు ఊహించారు వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటారని, లేదు అందరూ కలిసికట్టుగా ఏ ఒక్కరూ ఎక్కడ కూడా మరి తేడా లేకుండా అసలు ఎవరిది ఏ పార్టీ కూడా తెలియదు, అలా కష్టపడ్డారు. పార్టీలు అందరూ కూడా పక్కన పెట్టి కూటమి అనుకుని ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇది ప్రజా విజయం. ప్రజలు కూడా యుద్ధం చేశారు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం యుద్ధం చేశారు. అది క్లియర్గా కనబడింది యలమంచిలి నియోజకవర్గంలో. నిజంగా వాళ్ళు యుద్ధం చేసి ఇచ్చిన ఇస్తున్న ఈ రిజల్ట్స్కి డెఫినెట్గా కూటమిని తరపు నుంచి మేము వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఒక పర్సెంట్ అన్నా ఎక్కువగా కష్టపడి రక్షించుకుంటామని చెప్పి వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మండలాల్లో కూడా సెవెన్ రాంబిల్లి మండలం, అలాగే Atchutapuram eighty six point one seven third highest, అలాగే rural eighty one point one three, urban rural eighty rural sorry Yelamanchili rural highest eighty eight point seven five, urban వచ్చి eighty one point one three. ఇక్కడ మనం చెప్పుకోదగ్గర ఎయిటీ పర్సెంట్ కింద ఎక్కడ లేవు. అర్బన్ ఓటర్ కూడా వాస్తవానికి అర్బన్ ఓటర్ ఎప్పుడు కూడా మనం ఎన్నో నిర్ణయ మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రావడం చాలా గొప్ప. అర్బన్లో మనం లోయెస్ట్ వస్తూ ఉంటుంది, థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్లు కూడా బూతులకు రాకుండా ఉండే వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు అందుకే అంటున్నా, ఈ యుద్ధం ప్రజలు చేసిన యుద్ధం, మా కూటమిని కలపడానికి చేసింది ప్రజలు. ఈరోజు ఈ ఇరవై నాలుగు ఎలక్షన్ మొత్తం ప్రజలే ప్రజలే చేసుకున్నారు. మేమందరూ నిమిత్త మాత్రం, వాళ్ళు చెప్పింది మేము చేయడం తప్పితే మేమంతా నిమిత్త మాత్రం, ప్రజలే అన్నీ చేసుకున్నారు. ఎలక్షన్ దగ్గర నుంచి కూటమిని కలపడం దగ్గర నుంచి రేపు ప్రభుత్వం కూడా ప్రజలే ఏర్పాటు చేయబోతున్నారు. ఇది నిజంగా ప్రజాస్వామ్య విజయం అని చెప్పి తెలియజేసుకుంటూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు కానీ, కంపెనీలు యాజమాన్యాలకు కానీ, కంపెనీల్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి కానీ, మన యలమంచిలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి, అన్ని అన్ని వయసులు ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ నేను ఎవరికి చెప్పాలా, ఎవరిని వదలడానికి లేదు, అందరూ అందరూ నిజంగా నేను ఒక్కడనే స్పీచ్లెస్, మాట్లాడడానికి మా దగ్గర మాటలు లేవు. మా నాయకులందరికీ కూడా అలాగే ప్రత్యేక ధన్యవాదాలు. సన్యాసి నాయుడు గారికి కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు. ఆయన అయితే పూర్తిగా ఎంత సహకరించారంటే అంత సహకరించారు, బీజేపీ నాయుడు అంటాం మనం అందరూ కూడా. మరి మేమందరం కూడా స్పీచ్లెస్. నిన్న నిన్న ఓటింగ్ చూసి నాయకులు అందరం కూడా మరి ఆనందంతో మాకు మాటలు రాలేదు, డెఫినెట్గా మంచి జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనేది నిన్న చాలా క్లారిటీగా ఇచ్చారు. Only matter of time. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
సార్, మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్?